అఖిల ప్రియ గారిని కోరుతున్నాను, స్టేజ్ పైకి రావాలి.
సాధారణంగా బ్రాహ్మణులు చేసేటువంటి పెళ్లిళ్ళ పట్ల ఒక ఆసక్తి, దానికి అర్థం ఏమిటో ఏమాత్రం తెలియదు. నిన్న ఒక పెళ్లి వచ్చిన మీకు వాడు ఏం జరుగుతున్నది, వాడు ఏం చెప్తున్నాడు, ఆ మంత్రాలకు అర్థం ఏమిటి, తెలుగులో చెప్పచ్చు కదా అని అడిగే నాదుడే లేడు. అది మన భాష కాదు కదా అయిపోయింది. ఆ పురోహిత వర్గం అనేది ఈ పెళ్ళిళ్ళు కానీ, తిథులు కానీ, వారాలు కానీ, నక్షత్రాలు కానీ చూసేటువంటి ఒక పట్టును ఎట్లా సంపాదించుకున్నారనేది పెద్ద క్వశ్చన్ మార్క్. నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక అధికారిగా ఉండినా చాలా సమావేశాల్లో చెప్పేవాడిని, కొండపైన బ్రాహ్మణులే కాకుండా మిగిలిన కులాల వాళ్ళకు కూడా పూజా విధానాలలో ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? నన్ను వ్యతిరేకించవచ్చు, కానీ మనమందరం ఆలోచన చేయాలి. ఇవాళ వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మీరు మామూలు వాళ్ళే కాకుండా అటు తెలుగుదేశం వాళ్ళు కానీ, ప్రియ మిత్రుడు శివ రాచలను వచ్చి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సో కుటుంబ వారసత్వంగా కామ్రేడ్ గంగిరెడ్డి వారసత్వంగా వాళ్ళ మనవడి పెళ్లి కూడా.
తప్పకుండా సమాజం గురించి కూడా ఈ ఇందులో ప్రస్తావించడం చాలా బాగుంది. అందుకు ఆయనకి ప్రత్యేకంగా నా అభినందనలు.
ఈ రోజు నుంచి నా జీవిత భాగస్వామిగా స్వీకరిస్తున్నాను. ఇకపై కుటుంబం మరియు సమాజ శ్రేయస్సులకై లోబడి జీవిత పర్యంతం మీ కష్ట సుఖాలలో వెన్నుదన్నుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. సెంటర్.
శ్రీమతి లావణ్య గారు కుమార్తె అని నేను Nandyala జిల్లా అవుకు మండలం.
సాక్షికుమారైన కళ్యాణ్ రెడ్డి బంధుమిత్రుల సాక్షిగా నా పూర్తి అంగీకారంతో ఈ రోజు నుంచి నా జీవిత భాగస్వామిగా స్వీకరిస్తున్నాను.
అఖిల ప్రియ గారిని కోరుతున్నాను. స్టేజ్ పైకి రావాల్సిందిగా అఖిల ప్రియ.
రామిరెడ్డి కదా,
రామిరెడ్డి అన్న, ఆడతారన్నా ఆడతారా?
ఆర్థర్ బాధ
బాగున్నారన్నా? భద్రతలో అప్పుడు ఉన్నారు కదా మీకు. వద్దన్నావా? ఇటు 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 ఇటు
పాణి నాగార్జున తొందరగా
ముందుకు ముందుకు రా.
శుభ.
విగ్రహావిష్కరణలో కలవడం, మళ్ళీ షీ పుస్తకావిష్కరణలో కలవడం జరిగింది. ఎంతో ఇరిగేషన్ పైన పట్టున్నటువంటి వ్యక్తి, రాజకీయాలలో నిరాడంబరుడు, రాజకీయాలకు అతీతంగా మా ప్రభాకర్ రెడ్డి గారికి, మా స్నేహితుడు ప్రభాకర్ రెడ్డి గారికి ఎంతో సన్నిహితమైన కుటుంబం. మీ అందరి దాకా మా యొక్క మిత్రుడిని చాలా ఆనందదాయకం మా మిత్రుడికి. కాబట్టి మా మిత్రుడి కుటుంబానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
అలాగే మా మిత్రుడు, నా స్నేహితుడు ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు కూడా వివాహ ఈ కార్యక్రమంలో చక్కటి సంప్రదాయంతో కొత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ చాలా సంతోషం అనిపించింది. ఈ పెళ్లి కుమారుడు, పెళ్లి కుమారుడు దేవుని నిండా దీవెనలతో వీళ్ళు ఈ యొక్క కాపురం అన్యోన్యంగా అష్టైశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో వెలిసినారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెళ్లి కొడుకులు అన్ని గుందుకుంటే స్టేజ్ మీద మనం.
కానీ ఏ పని చేసినా 10 మందికి ఉపయోగపడాలి, సమాజాన్ని 10 మంది శాస్త్రీయంగా అర్థం చేసుకోవాలని, 10 మంది హేతుబద్ధంగా సమాజాన్ని ఆకలింపు చేసుకోవాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి. అసలు ఈ నంద్యాలే 1948లోనే రాయలసీమ చరిత్రలో ఒక కీలకమైనటువంటి సందర్భం.
ఇక్కడ రాయలసీమ అనేటువంటి పేరు ప్రతిపాదింపబడింది కూడా ఈ Nandyala లోని. అనేక చారిత్రాత్మకమైనటువంటి ఘటనలకు నిలయమైనటువంటి ఈ Nandyala లో నా ప్రియమిత్రుడు, గొప్ప రచయిత, జర్నలిస్టు కాశీపురం ప్రభాకర్ రెడ్డి గారి తనయుడు హరియాంక రెడ్డి ఇవాళ పుష్పమాలలు మార్చుకునేటువంటి రీతిలో పెళ్లి చేసుకునేటువంటి కార్యక్రమం చాలా ఆదర్శనీయమైనటువంటి కార్యక్రమం. అయితే వాళ్ళ కుటుంబంలో ఇదేమీ కొత్త కాదు. కాశీపురం ప్రభాకర్ రెడ్డి గారి సోదరి ఆ రోజుల్లోనే మహాకవి శ్రీశ్రీ అధ్యక్షతన ఇటువంటి పెళ్లి జరిపించుకున్నటువంటి వ్యక్తి. మేము కూడా 1974లోనే మదనపల్లిలో ఒక చారిత్రాత్మకమైనటువంటి రీతిలో మహాకవి శ్రీశ్రీ ఆధ్వర్యంలో పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళం. ఆ తర్వాత డాక్టర్ రమణారెడ్డికి సంబంధించిన పిల్లలు కానీ వాళ్ళు కానీ అనేక రకాలైనటువంటి పెళ్లిళ్ళు జరిపించినటువంటి చరిత్ర మాకుంది.
మా నాన్నగారు మతాలు లేకుంటే ఇతర సంప్రదాయాలు ఇలాంటి లేకుండా వివాహాలు జరిపించేవారు. ఎస్పెషల్లీ బ్రాహ్మణ వివాహ పద్ధతిలో ఆ వధువరులకు వాళ్ళు చేసే ప్రమాణం కూడా అర్థం కాని పరిస్థితి. అట్లా లేకుండా వాళ్ళతో పెళ్లి ప్రమాణ పత్రాలు ప్రత్యేకంగా రాయించి జీవితాంతం మేము ఒకరికొకరు తోడుగా కుటుంబ సమాజ శ్రేయస్సుకు లోబడి జీవితాంతం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని చెప్పేసి ఒక ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమాన్ని ఆ రకంగా భార్యాభర్తలుగా చేయడం జరుగుతుంది. సో ఆ ఒరవడి ఆయన శ్రీశ్రీ గారి నుంచి చేసుకున్నారు. శ్రీశ్రీ గారు స్వయంగా మా అక్క మ్యారేజ్ వచ్చి చేశారు. ఆ తర్వాత మా నాన్నగారు కూడా చాలా వివాహాలు ఇలాగే జరిపించారు. మా అందరికి కూడా వివాహాలు ఇలాగే చేసుకున్నాం, వరకట్నాల ప్రస్తావన లేకుండా. ఇప్పుడు నేను కూడా నా కొడుకు ఇలాంటి కట్నాలు లేకుంటే ఇతర దేశాలు ఇవన్నీ ఏం లేకుండా పెళ్లి చేసుకున్నాం. అదే ఒరవడిలో ఈరోజు భూమన్ సారు, వారి భూమన్ దంపతులు కుసుమ కుమార్ ఇద్దరు ప్రొఫెసర్లు ప్లస్ కామ్రేడ్ సంధ్య గారు వీళ్ళు వచ్చి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్ చేతుల పెళ్లి ప్రమాణ స్వీకారం చేయించారు. Thank you.